స్వామి శరణం అయ్యప్ప స్వామి పాట పాడండి అలాగే.
అంతా దుఃఖము అంతము సేయగదయ్యా శబరివాస, అంతా దోషము హరించు నీ చేతుల అనుగ్రహించు దేవామమ్ము అనుగ్రహించు. రోజు నిన్ను తలవకనే నీ నామం మదిలో పలుకకనే మాయామయమీ జీవితంలో మదమాత్సర్యాల మరకలతో నిలకడలేక అలిసిపోయేము. క్షణికము సుఖమని తెలియదులే, అంతా దుఃఖము అంతము సేయగదయ్యా. ఆ కరచరణాదులు పడిపోయే మనసున భావన చెడిపోయే, అఖిలాండేశ్వర నీవే దిక్కని మా మనసునకు తెలిసినది. స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.